Hi friends, welcome to veenasurekha vlogs. Vanjangi నుండి డైరెక్ట్గా అన్నవరం వెళ్ళిపోదామని బయలుదేరి అనుకోకుండా దారి తప్పి ఈ అడవిలోకి వెళ్ళిపోయామండి మేమైతే. లొకేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి, కానీ ఈ అడవిలో నుండి బయటపడటానికి మాత్రం చాలా టైం పట్టేసింది. అస్సలు సిగ్నల్ లేదనమాట. ఈ ఏరియాలో జియో తప్పితే ఇంకేది సిగ్నల్ రాదంట. మాకు అసలే దారి తెలియదు, దానికి తోడు సిగ్నల్ లేదు. ఏదైనా గూగుల్లో మ్యాప్ చూసుకుని వెళ్దామన్నా సరే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎనీహౌ మొత్తానికి ఈ అడవిలోనే చాలా టైం జర్నీ చేసుకుంటూ చేసుకుంటూ బయటపడ్డాం. మొత్తానికైతే అడవిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మాకు సిగ్నల్స్ వచ్చినాయి అనమాట ఫోన్లకి. ఇలాంటి అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు కనీసం మ్యాప్ పెట్టుకోకపోతే మాత్రం చాలా భయపడతామండి. అసలు మాకైతే ఇబ్బంది అయింది, ఎక్కడేముందో కూడా తెలీదు. ఈ ఏరియాకి ఫస్ట్ టైం వచ్చాం కదా, దాదాపు ఐదు గంటలు ఈ అడవిలోనే తిరిగామన్నమాట. మొత్తానికి ఈ అడవిలో తిరిగి తిరిగి ఒక కొత్త వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాము, మా ప్లానింగ్ లో లేనిది. యాక్చువల్లీ మేము వంజంగి నుండి డైరెక్ట్ గా అన్నవరం వెళ్ళిపోదాం కదా అని అనుకున్నాము, కానీ ఇక్కడ రెండు అన్నవరాలు ఉన్నాయంట. ఎవరైనా తెలియకపోతే ఒకసారి చూసుకోండి. ఈ మన్యంలో ఒక అన్నవరం ఉందంట. చెప్పిన వాళ్ళందరూ మాకు దారి అంతా ఆ మన్యం అన్నవరంకి చెప్పారంట. బట్ మేమైతే సత్యనారాయణ స్వామి ఉంటారు కదా, ఆ అన్నవరంకి అని అడిగామన్నమాట. చివరికి ఎలాగో చేరాం, కానీ అసలు చాలా ఇబ్బంది అయింది. ఈ ఏరియాలో కూడా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయండి, నాలుగైదు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. కాకపోతే మాకు ఆల్రెడీ టైం ఎక్కువ లేదు, హైదరాబాద్ కి రీచ్ అవ్వాలి, ఎక్కువ లీవ్స్ లేవు కదా అని చెప్పి ఎక్కడ ఆకుండా వెళ్ళిపోయాము. ఒక కొత్తపల్లి వాటర్ ఫాల్స్ లోనే ఆగామన్నమాట. కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కంటే కూడా ఇక్కడ మిగతా ఉన్న వాటర్ ఫాల్స్ అన్ని కూడా చాలా బాగుంటాయంట. బట్ కొత్తపల్లి వాటర్ ఫాల్సే చిన్నదని చెప్పారు ఇక్కడ. బట్ మేమైతే అక్కడే ఆగాము. చెప్పాను కదా ఈ దారిలోనే లంబసింగి కూడా తగులుతుంది అని చెప్పేసి. లంబసింగి గానీ మడగడ వ్యూ పాయింట్, ఈ వంజంగి మూడు చూడాలంటే ఆ మేఘాలు అవి రావడం కానీ సన్ రైజ్ కానీ ఎర్లీ మార్నింగ్ బాగుంటది కాబట్టి ఒక్కో దగ్గర మనం ఒక రోజు టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే ఈ రోజు వంజంగి చూసామనుకోండి, రేపు లంబసింగి అట్లాగే చూసుకోగలం, కానీ అన్ని మూడు ఒకేసారి కవర్ చేయడం మాత్రం వీలవదనమాట. మాకైతే మూడు రోజులు లీవ్స్ లేవు కాబట్టి మేము ఒకదాంతో సరిపెట్టాము. ఈసారికి వంజంగి మాత్రం వెళ్ళాం అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈసారి ఇంకొకటి చూడొచ్చు అని అనుకున్నాము. ఈ లొకేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కాబట్టి యాడ్ చేశాను. మేము ఫైనల్ గా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అండి. వాటర్ ఫాల్ అయితే బాగుంది, కొంచెం కిందకి వెళ్తే ఇంకా బాగుంటది. మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాం కాబట్టి పైనుంచి కొంచెం మాత్రమే తీసామన్నమాట. ఇంకా కొంచెం కిందకి వెళ్ళడానికి ప్లేస్ ఉంది, స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో అటువైపు నుంచి ఇంకా వెళ్ళినట్టయితే ఇంకా కొంచెం క్లియర్ గా నీట్ గా కనపడి ఉండేది. ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఫాల్స్ అన్నింటిలో ఇదే చిన్న వాటర్ ఫాల్ అంటండి. సో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ టైం పెట్టుకుని ఈ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఫాల్స్ అన్ని కూడా చూడండి, చాలా బాగుంది. అంటే మేము ఏదో దారి తప్పొచ్చాము, మా ప్లానింగ్ లో లేకపోయినా చూసాము అని అంటే అసలు బాగాలేదని కాదండి. నిజానికి ఇక్కడ ప్లేస్లన్నీ కూడా చాలా బాగున్నాయి, అడవి కూడా చాలా బాగుంది, నేచర్ తో స్పెండ్ చేయడం ఇంకా బాగుంది. కాకపోతే మాకు టైం లేదు. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.